ఓం శాంతి. మురళీ తేదీ 1 ఆగస్ట్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు పవిత్రముగా అవ్వకుండా తిరిగి ఇంటికి వెళ్ళలేరు. కావున బాబా స్మృతి ద్వారా ఆత్మరూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోండి మరియు సహజముగా పవిత్రముగా అవ్వండి. ప్రశ్న: ఇంటికి వెళ్లే ముందు పిల్లలైన మీకు బాబా ఏ విషయాన్ని నేర్పిస్తారు? జవాబు: పిల్లలు ఇంటికి వెళ్లే ముందు జీవిస్తూనే మరణించాలి. దానికోసం బాబా మీకు మొదటి నుండే దేహ అభిమానము నుండి అతీతముగా వెళ్ళే అభ్యాసం చేయిస్తారు. అనగా మరణించడమును నేర్పిస్తారు. పైకి వెళ్ళడము అనగా మరణించటము. వెళ్ళడము మరియు రావడముల యొక్క జ్ఞానము ఇప్పుడు మీకు లభించింది. ఆత్మైన మనం పైనుండి వచ్చామని, ఈ శరీరము ద్వారా పాత్రను అభినయిస్తామని మీకు తెలుసు. నిజానికి మనం అక్కడి నివాసులము. ఇప్పుడు మళ్ళీ అక్కడికే తిరిగి వెళ్ళాలి. ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయటంలో ఎటువంటి కష్టము లేదు. ఇందులో గుటకలు వేయనక్కర్లేదు. దీనిని సహజ స్మృతి అని అంటారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగానే భావించాలి. ఆత్మయే శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది. సంస్కారాలన్నీ కూడా ఆత్మలోనే ఉంటాయి. ఆత్మ స్వతంత్రమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది, ఇది మళ్ళీ లభించదు. మీరిక్కడ శాంతిలో కూర్చోవడాని గురించి ప్రపంచానికి తెలియదు. దీనిని సహజమైన శాంతి అని అంటారు. ఆత్మైన మనం ఈ శరీరము ద్వారా పాత్రను అభినయించేందుకు పైనుండి వచ్చాము. నిజానికి ఆత్మైన మనం అక్కడి నివాసులము. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది, అంతేకాని ఇందులో హఠయోగం యొక్క విషయమే లేదు. ఇది చాలా సహజమైనది. ఇప్పుడు ఆత్మలమైన మనం ఇంటికి వెళ్ళాలి, కానీ పవిత్రముగా అవ్వకుండా తిరిగి వెళ్ళలేము. పవిత్రముగా అయ్యేందుకు పరమాత్మైన తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి చేస్తూ చేస్తూ పాపాలు అంతమవుతాయి. ఇందులో శ్రమ విషయం ఏమీ లేదు. మీరు నడుచుకుంటూ వెళ్తున్నట్లయితే బాబా స్మృతిలో వెళ్ళండి. అప్పుడే స్మృతి ద్వారా పవిత్రముగా అవ్వగలుగుతారు. అక్కడ అది పవిత్ర ప్రపంచము. అక్కడ ఆ పావన ప్రపంచంలో ఈ జ్ఞానము అవసరం ఏమీ ఉండదు. ఎందుకంటే అక్కడ వికర్మలు ఏమీ జరగవు. ఇక్కడ స్మృతి ద్వారా వికర్మలను వినాశనం చేసుకోవాలి.
అక్కడ మీరు సహజంగా ఇక్కడ వెళ్తున్నట్లుగానే వెళ్తారు. ఆ తర్వాత మెల్లమెల్లగా కిందకు దిగుతారు. అలాగని అక్కడ కూడా మీరు ఇది అభ్యాసం చేయవలసిన పని లేదు. అభ్యాసమును ఇప్పుడే చేయాలి. బ్యాటరీని ఇప్పుడే ఛార్జ్ చేయాలి. ఆ తర్వాత మెల్లమెల్లగా బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వాల్సిందే. బ్యాటరీ ఛార్జ్ అవ్వాల్సిన జ్ఞానము ఇప్పుడు మీకు ఒకేసారి లభిస్తుంది. సతో ప్రధానం నుండి తమో ప్రధానముగా అవడంలో మీకు ఎంత సమయం పడుతుంది? మొదటి నుండి బ్యాటరీ ఎంతో కొంత తగ్గుతూనే ఉంటుంది. మూలవతనంలో ఆత్మలే ఉంటాయి, శరీరాలైతే ఉండవు. కావున అక్కడ బ్యాటరీ తగ్గటము అనే విషయమే ఉండదు. మోటార్ ఎప్పుడైతే నడుస్తుందో అప్పుడే బ్యాటరీ తగ్గుతుంది. మోటార్ నిల్చుని ఉంటే బ్యాటరీ నడవదు. మోటార్ ఎప్పుడైతే నడుస్తుందో అప్పుడే బ్యాటరీ పనిచేస్తుంది. మోటార్లో బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది. కానీ మీ బ్యాటరీ అయితే ఒకేసారి ఈ సమయంలో ఛార్జ్ అవుతుంది. మళ్ళీ మీరు ఎప్పుడైతే ఇక్కడి శరీరము ద్వారా కర్మ చేస్తారో అప్పుడు బ్యాటరీ కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. మొదట వారు ఉన్నతోన్నతుడైన తండ్రి అని వారిని ఆత్మలందరూ తలుచుకుంటారని అర్థం చేయించాలి. భగవంతుడు చెప్తారు, వారు తండ్రి, మనం పిల్లలము. ఇక్కడ పిల్లలైన మీకు బ్యాటరీని ఎలా ఛార్జ్ చేయాలో అర్థం చేయించటం జరుగుతుంది. తిరగండి, విహరించండి, కానీ బాబాను స్మృతి చేయండి. అప్పుడు సతోప్రధానులుగా అయిపోతారు. ఏదైనా విషయం అర్థం కాకపోతే అడగవచ్చు. ఇది చాలా సహజమైనది. 5000 సంవత్సరాల తర్వాత మన బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. తండ్రి వచ్చి అందరి బ్యాటరీని ఛార్జ్ చేసేస్తారు. వినాశ సమయంలో అందరూ ఈశ్వరుని తలుచుకుంటారు. వరదలు వచ్చాయి అనుకోండి, అప్పుడు కూడా భక్తులు ఎవరైతే ఉంటారో వారు భగవంతుణ్ణే స్మృతి చేస్తారు. కానీ ఆ సమయంలో భగవంతుని స్మృతి రాలేదు. మిత్ర సంబంధీకులు, ధనము, సంపద మొదలైనవి గుర్తుకు వస్తాయి. హే భగవాన్ అని అన్నా కానీ అది కూడా నామమాత్రంగానే అంటారు. భగవంతుడు తండ్రి, మనం వారి పిల్లలము. ఇది తెలుసుకొనే తెలుసుకోరు. వారికి సర్వవ్యాపి అనే తప్పుడు జ్ఞానం లభిస్తుంది. తండ్రి వచ్చి సరైన జ్ఞానమును ఇస్తారు. భక్తి డిపార్ట్మెంటే వేరు. భక్తిలో ఎన్నో ఎదురు దెబ్బలు తినవలసి ఉంటుంది. బ్రహ్మరాత్రియే బ్రాహ్మణుల రాత్రి. బ్రహ్మ పగలు బ్రాహ్మణుల పగలు, శూద్రుల పగలు శూద్రుల రాత్రి అని అయితే అనరు కదా. బాబా అంటున్నారు, బ్రహ్మరాత్రియే బ్రాహ్మణుల రాత్రి, బ్రహ్మ పగలు బ్రాహ్మణుల పగలు, శూద్రుల పగలు శూద్రుల రాత్రి అని అయితే అనరు కదా.
ఈ రహస్యాన్ని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఇది అనంతమైన రాత్రి లేక పగలు. ఇప్పుడు మీరు పగల్లోకి వెళ్తారు, రాత్రి పూర్తవుతుంది. ఈ పదాలు శాస్త్రాలలోనే ఉన్నాయి. బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి అని అంటారు, కానీ తెలుసుకోరు. ఇప్పుడు మీ బుద్ధి అనంతంలోకి వెళ్ళిపోయింది. విష్ణువు పగలు, విష్ణువు రాత్రి అని అంటారు. ఎందుకంటే విష్ణువు మరియు బ్రహ్మకు గల సంబంధం కూడా అర్థం చేయించడం జరుగుతుంది. అలా దేవతలను కూడా అనవచ్చు. త్రిమూర్తుల ఆక్యుపేషన్ ఏమిటో ఇంకెవరూ అర్థం చేసుకోలేరు. త్రిమూర్తుల యొక్క కర్తవ్యం ఏమిటి అనేది ఇంకెవరూ కూడా అర్థం చేసుకోలేరు అని బాబా చెప్తున్నారు. వారైతే భగవంతుణ్ణి కూడా కష్టమచ్చాల్లోకి లేక జనన మరణ చక్రంలోకి తీసుకువెళ్లారు. రాధాకృష్ణులు మొదలైన వారు కూడా మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలవారు. ఇప్పుడు మీరు ఆ విధంగా అవ్వాలి. తర్వాత జన్మలో దేవతలుగా అయిపోతారు. 84 జన్మల లెక్కాచారం ఏదైతే ఉండేదో అది ఇప్పుడు పూర్తయింది. మళ్ళీ అది పునరావృతం అవుతుంది. ఇప్పుడు మీకు ఈ శిక్షణ లభిస్తోంది. మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని బాబా అంటారు. మేము పాత్రదారులము అని కూడా అంటారు. కానీ ఆత్మలమైన మనం పైనుండి ఎలా వస్తామో అర్థం చేసుకోరు. స్వయాన్ని దేహదారులుగానే భావిస్తారు. ఆత్మలమైన మనం పైనుండి వస్తాము, మళ్ళీ ఎప్పుడు వెళ్తాము? పైకి వెళ్ళడము అనగా మరణించటము, శరీరాన్ని వదలటము. ఎవరు చావాలనుకుంటారు? ఇక్కడైతే తండ్రి మీరు ఈ శరీరాన్ని మర్చిపోతూ ఉండండి అని అన్నారు. జీవిస్తూనే మరణించడమును మీకు నేర్పిస్తారు తండ్రి. దీనిని ఇంకెవ్వరూ కూడా నేర్పించలేరు. మీ ఇంటికి వెళ్లేందుకే మీరు వచ్చారు. ఇంటికి ఎలా వెళ్ళాలి అనే జ్ఞానం ఇప్పుడే లభిస్తుంది. ఇది మృత్యులోకంలో మీ అంతిమ జన్మ. అమరలోకము అని సత్యుగమును అంటారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో మనం త్వర త్వరగా వెళ్ళాలి అని ఉంది. మొట్టమొదట ఇంటికి ముక్తిధామంలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ శరీరరూపి వస్త్రాన్ని ఇక్కడే వదలాలి. మళ్ళీ ఆత్మ ఇంటికి వెళ్ళిపోతుంది. ఏ విధంగా హద్దులోని నాటకంలోని నటులు ఉంటారో, నాటకం పూర్తి అవడంతోనే వస్త్రాలను అక్కడే వదిలివేసి ఇంటి బట్టలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అలాగే మీరు కూడా ఇప్పుడు ఇక్కడ ఈ వస్త్రాన్ని వదిలి వెళ్ళాలి. బాబా అంటున్నారు, ఈ శరీరరూపీ వస్త్రాన్ని ఇక్కడే వదలాలి, మళ్ళీ ఆత్మ ఇంటికి వెళ్ళిపోతుంది. ఏ విధంగా హద్దులోని నాటకంలోని నటులు ఉంటారో, నాటకం పూర్తి అవడంతోనే వస్త్రాలను అక్కడే వదిలివేసి ఇంటి బట్టలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అలాగే మీరు కూడా ఇక్కడ ఈ వస్త్రాన్ని వదిలి వెళ్ళాలి. సత్యుగంలో కొద్దిమంది దేవతలే ఉంటారు. ఇక్కడైతే లెక్కలేనంత మంది మనుషులున్నారు.
అక్కడ కేవలం ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మమే ఉంటుంది. ఇప్పుడైతే స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు. తమ శ్రేష్టమైన ధర్మమును కర్మమును మర్చిపోయారు. బాబా అంటున్నారు, తమ శ్రేష్టమైన ధర్మాన్ని కర్మను మర్చిపోయారు, అందుకే దుఃఖితులుగా ఉన్నారు. సతయుగంలో మీ ధర్మము కర్మలు శ్రేష్టముగా ఉండేవి. ఇప్పుడు కలియుగంలో ధర్మభ్రష్టులుగా ఉన్నారు. వీరు ఎలా పడిపోయారో బుద్ధిలోకి వస్తుంది. ఇక్కడ అనంతమైన తండ్రి పరిచయమును ఇస్తారు. అనంతమైన తండ్రియే వచ్చి కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని రచిస్తారు. వారు మన్మనాభవ అని అంటారు. ఇది గీతలోని పదమే. సహజ రాజయోగ జ్ఞానమునకు గీత అనే పేరును పెట్టేశారు. ఇది మీ పాఠశాల, పిల్లలు వచ్చి చదువుతారు. ఇది మా బాబా పాఠశాల అని అంటారు. ఎవరైనా పిల్లల తండ్రి ప్రిన్సిపాల్గా ఉంటే మేము మా తండ్రి కాలేజీలో చదువుతున్నాము అని అంటారు. వారు తల్లి కూడా ప్రిన్సిపాల్గా ఉంటే మా తల్లిదండ్రులు ఇద్దరు ప్రిన్సిపాల్లే, వారు ఇరువురు చదివిస్తారు, ఇది మా తల్లిదండ్రుల కాలేజీ అని అంటారు. అలాగే మీరు ఇది మా తల్లిదండ్రుల పాఠశాల అని అంటారు. ఇక్కడ ఇరువురు చదివిస్తారు. ఇరువురు ఈ ఆత్మీయ కాలేజీని లేక యూనివర్సిటీని తెరిచారు. ఇరువురు ఈ ఆత్మీక కాలేజీని లేక యూనివర్సిటీని తెరిచారు. ఇరువురు కలిసి చదివిస్తారు. బ్రహ్మ దత్తత తీసుకున్నారు కదా. ఇవి జ్ఞానం యొక్క చాలా గుహ్యమైన విషయాలు. తండ్రి కొత్త విషయం ఏమీ అర్థం చేయించరు. ఈ విధంగా కల్పపూర్వము కూడా అర్థం చేయించారు. ఈ జ్ఞానము ఎంతో అపారముగా ఉంది. ఇది రోజురోజుకి గుహ్యముగా అవుతూ ఉంటుంది. ఆత్మ వివరణ మీకు ఇప్పుడు ఎలా లభిస్తుందో చూడండి. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. అది ఎప్పుడూ వినాశనం అవ్వదు. ఆత్మ అవినాశి కావున అందులోని పాత్ర కూడా అవినాశియే. ఆత్మ చెవుల ద్వారా వింటుంది. శరీరము ఉంటే పాత్ర ఉంటుంది. శరీరం నుండి ఆత్మ వేరైపోతే జవాబు లభించదు. పిల్లలు, మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని ఇప్పుడు బాబా చెప్తారు. ఈ పురుషోత్తమ యుగం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే తిరిగి వెళ్ళవలసి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా పవిత్రతే కావాలి. బాబా చెప్తున్నారు, ఈ పురుషోత్తమ యుగం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే తిరిగి వెళ్ళవలసి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా పవిత్రతయే కావాలి. శాంతిధామంలో పవిత్ర ఆత్మలే ఉంటాయి. శాంతిధామము మరియు సుఖధామము రెండు పవిత్ర ధామాలే. అక్కడ శరీరాలు లేవు. ఆత్మ పవిత్రమైనది. అక్కడ బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వదు. ఇక్కడ శరీరమును ధారణ చేయటం ద్వారా మోటార్ నడుస్తుంది. మోటార్ నిల్చుని ఉంటే పెట్రోల్ ఏమీ తగ్గదు కదా.
ఇప్పుడు మీ ఆత్మ జ్యోతి చాలా తగ్గిపోయింది. బాబా అంటున్నారు, ఇప్పుడు మీ ఆత్మజ్యోతి చాలా తగ్గిపోయింది, అది పూర్తిగా ఆరిపోదు. ఎవరైనా మరణిస్తే వారి వెనుక దీపాన్ని వెలిగిస్తారు. అది ఆరిపోకుండా ఎంతో జాగ్రత్త పడతారు. ఆత్మజ్యోతి ఎప్పుడూ ఆరిపోదు, అది అవినాశి. ఈ విషయాలన్నింటినీ తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. వీరు చాలా మధురమైన పిల్లలని బాబాకు తెలుసు. వీరందరూ కామచితిపై కూర్చొని తగలపడి భస్మమైపోయారు. వారిని మళ్ళీ మేల్కొల్పుతాను. పూర్తిగా తమో ప్రధానముగా మృతులుగా అయిపోయారు. తండ్రిని గూర్చి తెలియనే తెలియదు. మనుషులు ఎందుకు కొరగాని వారిగా ఉన్నారు. మనుష్యుల మట్టి అనగా ఈ శరీరరూపీ మట్టి ఎందుకో పనికిరాదు. గొప్పవాళ్ళ మట్టి ఉపయోగపడి పేదవారిది ఉపయోగపడకుండా ఉంటుంది అని కాదు. ఎవరైనా సరే మట్టి మట్టిలోనే కలిసిపోతుంది. కొందరు తగలబెడతారు, కొందరు పూడ్చివేస్తారు. పారసీలు పెద్ద గోతిపై పెడతారు. పక్షులు వచ్చి మాంసాన్ని తినేస్తాయి. మిగిలిన ఎముకలు కిందకు వెళ్ళిపోతాయి. ఎంతో కొంత ఉపయోగపడతాయి. ప్రపంచంలోనైతే ఎంతోమంది మనుషులు మరణిస్తారు. ఇప్పుడు మీరైతే మీకు మీరుగానే శరీరాన్ని వదిలివేయాలి. శరీరాన్ని వదిలి తిరిగి ఇంటికి వెళ్ళేందుకు అంటే మరణించేందుకు ఇక్కడకు వచ్చారు. మేము జీవన్ముక్తిలోకి వెళ్తాము అని మీరు సంతోషంగా వెళ్తారు. ఎవరు ఏ పాత్రను అభినయించారు అంతిమం వరకు అదే అభినయిస్తారు. బాబా పురుషార్థం చేయిస్తూ ఉంటారు, సాక్షిగా చూస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయము. ఇందులో భయపడవలసిన విషయం ఏదీ లేదు. మనం స్వర్గంలోకి వెళ్ళేందుకు స్వయమే పురుషార్థం చేసి శరీరాన్ని వదిలివేస్తాము. తండ్రినే స్మృతి చేస్తూ ఉండాలి. దాని ద్వారా అంతమతిని బట్టి గతి ఏర్పడుతుంది. ఇందులోనే శ్రమ ఉంది. ప్రతి చదువులోనూ శ్రమ ఉంటుంది. భగవంతుడే వచ్చి చదివించవలసి ఉంటుంది. తప్పకుండా ఈ చదువు ఎంతో గొప్పగా ఉంటుంది. ఇందులో దైవీ గుణాలు కూడా కావాలి. ఈ లక్ష్మీనారాయణులుగా అవ్వాలి కదా. వీరు సత్యుగంలో ఉండేవారు. ఇప్పుడు మీరు మళ్ళీ సత్యుగ దేవతలుగా అయ్యేందుకు వచ్చారు. ఇక్కడి లక్ష్యము, ఉద్దేశ్యము ఎంత సహజమైనది. త్రిమూర్తి చిత్రంలో చాలా స్పష్టముగా ఉంది. ఈ బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రాలు లేకపోతే మనం ఎలా అర్థం చేయించగలము? బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. బ్రహ్మకు 8 భుజాలు, 100 భుజాలు చూపిస్తారు. ఎందుకంటే బ్రహ్మకు ఎంతోమంది పిల్లలు ఉంటారు. కావున వారు దానిని చిత్రముగా తయారు చేస్తారు.
అంతేకాని ఇన్ని భుజాలు కలిగిన మనుషులంటూ ఎవ్వరూ ఉండరు. రావణుడు 10 శిరస్సులు కూడా కలిగి ఉంటాడు. అటువంటి మనుషులు ఎవ్వరూ ఉండరు. ఈ విషయాలను తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. మనుషులకేమీ తెలియదు. ఇది కూడా ఒక ఆట. ఇది ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అనేది ఎవరికీ తెలియదు. పరంపర అని అనేస్తారు. అరే, అది కూడా ఎప్పటి నుండి? కావున మధురాతి మధురమైన పిల్లలను బాబా చదివిస్తారు. వారు శిక్షకుడు మరియు గురువు కూడా. కాబట్టి పిల్లలకు ఎంత సంతోషం కలగాలి. ఈ మ్యూజియం మొదలైన వాటిని ఎవరి డైరెక్షన్ ద్వారా తెరుస్తారు? ఇక్కడ మాతాపితలు మరియు పిల్లలే ఉన్నారు. ఎంతోమంది పిల్లలున్నారు. డైరెక్షన్ అనుసారంగా తెరుస్తూ ఉంటారు. మీరు భగవాన్ వాచ అని అంటారు. మరి రథము ద్వారా మాకు భగవంతుని సాక్షాత్కారాన్ని చేయించండి అని మీతో అంటారు. అరే, మీరు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందారా? ఇంత చిన్న బిందువు సాక్షాత్కారమును మీరేం చూడగలరు? అసలు దాని అవసరమే లేదు. ఆత్మను తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. దాని ఆధారంపైనే ఇంత పెద్ద శరీరము నడుస్తుంది. ఇప్పుడు మీ వద్ద ప్రకాశ కిరీటము లేదు, అలాగే రత్నజడితమైన కిరీటము లేదు. రెండు కిరీటాలను తీసుకోవడానికి మీరు మళ్ళీ పురుషార్థం చేస్తున్నారు. మీరు కల్పకల్పము తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు. అప్పుడు అవును బాబా, కల్పకల్పము కలుస్తూ వచ్చాము అని అంటారు. ఎందుకు? ఈ లక్ష్మీనారాయణగా ఎందుకు? అందరూ ఒకే విషయాన్ని చెప్తారు. అచ్చా, శుభం పలికారు, ఇప్పుడు ఇంకా పురుషార్థం చేయండి. అందరూ నరుని నుండి నారాయణగా అవ్వరు కదా, ప్రజలు కూడా కావాలి కదా. సత్యనారాయణ కథ కూడా ఉంటుంది. వారైతే కథను వినిపిస్తారు, కానీ బుద్ధిలోకి ఏమీ రాదు. అది శాంతిధామము, నిరాకారి ప్రపంచము అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ అక్కడి నుండి సుఖధామంలోకి వెళ్తారు. సుఖధామంలోకి తీసుకువెళ్ళేవారు ఒక్క తండ్రియే. మీరు ఎవరికైనా అర్థం చేయించండి. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్తాము అని చెప్పండి. ఆత్మను తన ఇంటికి అశరీరైన తండ్రియే తీసుకువెళ్తారు. ఇప్పుడు తండ్రి వచ్చారు, కానీ వారిని గురించి తెలియదు. నేను ఎవరిలోకైతే వస్తానో వారి గురించి కూడా ఎవరికీ తెలియదు అని బాబా అంటారు. రథం కూడా ఉంది కదా. ప్రతి ఒక్క రథంలోనూ ఆత్మ ప్రవేశిస్తుంది. అందరి ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. తండ్రి వచ్చి భ్రుకుటి మధ్యలో కూర్చుంటారు. అర్థం చేయించడం అయితే ఎంతో అర్థం చేయిస్తారు. పతిత పావనుడు ఒక్క తండ్రియే. తండ్రి పిల్లలందరూ సమానమైన వారు.
వారిలో ప్రతి ఒక్కరికి తమ తమ పాత్రలున్నాయి. ఇందులో ఎవరూ జోక్యం చేసుకోలేరు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, ఈ శరీర రూపీ వస్త్రంపై మమకారాన్ని తొలగించుకుని జీవిస్తూనే మరణించాలి. అనగా మీ పాత లెక్కాచారాలన్నింటినీ తీర్చుకోవాలి. రెండో పాయింట్, డబల్ కిరీటదారులుగా అయ్యేందుకు బాగా చదివేందుకు కష్టపడాలి. డబల్ కిరీటదారులుగా అయ్యేందుకు బాగా చదవడానికి కష్టపడాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. లక్ష్యం ఎలా ఉందో, శుభమైన మాటలు ఏవైతే ఉన్నాయో అలా పురుషార్థం కూడా చేయాలి. ఈరోజు వరదానము, అకళ్యాణము యొక్క సంకల్పమును సమాప్తం చేసి అపకారులకు కూడా ఉపకారం చేసే జ్ఞాని ఆత్మాభవ. అకళ్యాణము యొక్క సంకల్పమును సమాప్తం చేసి అపకారులకు కూడా ఉపకారం చేసే జ్ఞాని ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ, ఎవరైనా రోజు మిమ్మల్ని గ్లాని చేస్తూ మీకు అకళ్యాణం చేస్తూ తిడుతున్నా మీకు మనసులో వారిపై ద్వేషము రాకూడదు. బాబా అంటున్నారు, ఎవరైనా రోజు మిమ్మల్ని గ్లాని చేస్తూ మీకు అకళ్యాణం చేస్తూ తిడుతున్నా కానీ మీకు మనసులో వారిపైన ద్వేషభావము రాకూడదు. అపకారులకు కూడా ఉపకారం చేయడమే జ్ఞాని ఆత్మల కర్తవ్యము. పిల్లలైన మీరు ఏ విధంగా బాబాను 63 జన్మలు తిట్టినా కానీ బాబా కళ్యాణకారి దృష్టితోనే చూశారు. కావున మీరు బాబాను అనుసరించండి. సర్వుల పట్ల కళ్యాణ భావన కలిగి ఉండడమే జ్ఞాని ఆత్మల కర్తవ్యము. అకళ్యాణమును సంకల్ప మాత్రంగా కూడా ఉండకూడదు. ఈరోజు స్లోగన్, మన్మనాభవ స్థితిలో స్థితులై ఉన్నట్లయితే ఇతరుల మనస్సులోని భావాలను తెలుసుకోగలుగుతారు. మన్మనాభవ స్థితిలో స్థితులై ఉన్నట్లయితే ఇతరుల మనస్సులలోని భావాలను తెలుసుకోగలుగుతారు. ఓం శాంతి.